Welcome to V999 news. Anakapalli జిల్లా అట్టహాసంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారం. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పాలకవర్గం ప్రమాణ స్వీకారం.
జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన హోంమంత్రి అనిత, మార్కెట్ కమిటీ చైర్మన్గా దేవర సత్యనారాయణ, వైస్ చైర్మన్గా కంకిపాటి వెంకటేశ్వరరావు మరియు 13 మంది డైరెక్టర్లచే ప్రమాణం చేయించిన హోంశాఖ మంత్రి అనిత. కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి నాయకులు. హోంమంత్రి అనిత కామెంట్స్. పాయకరావుపేట వ్యవసాయ మార్కెట్ కమిటీకి ప్రత్యేక స్థానం ఉంది. ఆగస్టు 2 అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా మొదటి విడత రైతుల ఖాతాలకు జమ. పాయకరావుపేటకు తెలుగుదేశం పార్టీ పోరాటం ద్వారా ప్రత్యేక కమిటీ ఏర్పాటు. అన్ని వర్గాల రైతాంగానికి అండగా మార్కెట్ కమిటీ. మార్కెట్ యార్డులో కోల్డ్ స్టోరేజ్, గోడౌన్ ఏర్పాటుకు కృషి. మార్కెట్ యార్డ్ అంటే పశు క్రయ విక్రయాలే కాదు, రైతాంగానికి సహకారం అందించేదిగా ఉండాలి. పార్టీ కోసం పనిచేసిన వారికి ఎప్పుడూ గుర్తింపు ఉంటుంది.
దాని పేర 3 విడతలుగా, మొదటి విడతగా ప్రతి ఒక్క రైతు అకౌంట్ లోకి కూడా 7,000 రూపాయలు జమ చేయడానికి ఆగస్టు 2వ తారీఖు కూడా ఈ రోజు ముహూర్తం కుదిరింది. అది కూడా ఈ రోజు ఇదే వేదిక మీద చెప్పుకోవడం అనేది నిజంగా ఒక మంచి శుభపరిణామం కింద భావించాలి. ఈ రోజు రైతులు ఎంతో కష్టపడతారు. రైతులకి కంపల్సరీగా మనం సపోర్టివ్ గా ఉండాలి అని ఒక మార్కెట్ యార్డులు ప్రవేశపెట్టి మార్కెట్ యార్డుల ద్వారా వాళ్ళని ఇంకొంచెం ప్రోత్సహించాలని మనం చూస్తా ఉంటే లాస్ట్ 5 సంవత్సరాలు మీకు తెలుసు, కనీసం మార్కెట్ యార్డ్ ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు. మార్కెట్ యార్డులు ఏ పనులు చేస్తారో కూడా ఎవరికి తెలియదు. నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు రంగనాయకులు ప్రెసిడెంట్, తర్వాత మా వైస్ చైర్మన్ గా మా మహేష్ రెడ్డి గారు ఉండేవారు. అప్పుడు నేను పోరాటం చేసి మీ మార్కెట్ యార్డ్ మీదే, మా మార్కెట్ యార్డ్ మాదే అని చెప్పి ఆ రోజు పోరాటం చేసి పాయకరావుపేట నియోజకవర్గానికి సెపరేట్ గా మార్కెట్ యార్డ్ తీసుకొచ్చామంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ మార్కెట్ యార్డ్ నియోజకవర్గానికి సెపరేట్ గా తీసుకొచ్చుకోవడం జరిగింది. ఆ తర్వాత నుంచి ఆ లాస్ట్ 5 సంవత్సరాలు మార్కెట్ యార్డ్లు ఎవరో తెలియదు, మార్కెట్ యార్డ్లు ఏం చేశారో కూడా తెలియకుండా పోయింది. ఈ రోజు నేను లోపలికి రాగానే చూసా, నిజంగా ఒక మంచి ప్రాపర్టీ, 4 ఎకరాల 80 సెంట్లు దగ్గర దగ్గర ఈ మార్కెట్ యార్డ్ అంతా కలిపి. ఇప్పుడే మీకు చూసిన వెంటనే అనుకున్నా దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనే డెవలప్ చేయాలి. ఎందుకంటే సుమారుగా ఇక్కడున్న రైతాంగం మనకి వరి పంట ఎక్కువగా ఉంటుంది, ఆ పల్సెస్ ఎక్కువగా పండిస్తారు, ఒక పక్క తమలపాకులు రైతులు ఉన్నారు, ఒక పక్క నుంచి కూరగాయలు పండించే డొంకాడ ఆ ఏరియా అంతా చూస్తే కూరగాయలు ఎక్కువగా పండించే ప్రాంతం ఉంది. మనకి మామిడి, జీడి మామిడి కూడా చాలా ఎక్కువగా పండించే ప్రాంతాలు ఉన్నాయి, కొబ్బరి ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా పండించే ప్రాంతాలు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా నేను లాస్ట్ టైం చెప్పేటప్పుడు తమలపాకుల రైతులు కానీ, ఓ పక్క టమోటా పండించే రైతులు, వీళ్ళందరూ కూడా కనీసం స్టోరేజ్ చేసుకోవడానికి ఇక్కడ ఎక్కడ ఎక్విప్మెంట్ లేకుండా పోయింది. అంటే కనీసం ఇక్కడ వాళ్ళు పండించిన పంటని స్టోర్ చేసుకొని అక్కడ రైతుడికి ధర వచ్చినప్పుడు తిరిగి తీసుకెళ్లి అమ్మే పరిస్థితి లేకుండా పోయింది. దీనికి ఈ రోజు ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ వీరికి ఏదో కానుక ఇవ్వాలి కదా మరి నేను వచ్చిన తర్వాత మార్కెట్ యార్డ్ వాళ్ళకి. కాబట్టి మీ అందరి తరపున చెప్తున్నా, ఇక్కడ ఒక కోల్డ్ స్టోరేజ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను మార్కెట్ యార్డ్ లో. అదేవిధంగా మార్కెట్ యార్డ్ లో ఒక గొడవ కూడా ఏర్పాటు చేసే బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ కూడా మీ అందరికీ భరోసా ఇస్తున్న బాధ్యత కూడా నేను తీసుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇక్కడ మనకు అవకాశం ఉంది, స్థలం ఉంది, అవకాశం ఉంది. మార్కెట్ యార్డ్ అంటే పశువులకి సంబంధించి ఇక్కడికి వచ్చి క్రయ విక్రయాలు జరగడం కాదు, ఇంకా ఎక్కువ యాక్టివిటీస్ జరగాలి, రైతులందరికీ ఉపయోగపడాలి. రైతులు పండించిన పంట నో ప్రాబ్లం, ఆ గొడవ ఉంది, ఆ గొడవలో భద్రపరుచుకుంటామన్న బాధ్యత ఉండాలి. మనకి అదృష్టం ఏంటంటే హైవే పక్కన, మరి ఎక్కడో లోపల నుంచి తీసుకెళ్లి తీసుకొచ్చే పరిస్థితి కూడా కనిపించక్కర్లా. కాబట్టి మీ అందరి సహకారంతో as early as possible market yard లో ఒక పెద్ద గొడౌన్ ఒకటి, ఒక కోల్డ్ స్టోరేజ్ ఒకటి కట్టి ఏర్పాటు చేయడానికి ఈ గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. దానికి నేను కృషి చేస్తానని మీ అందరి సాక్షిగా చెప్తున్నా. ఈ రోజు మీ అందరికీ తెలుసు, పాయకరావుపేట నియోజకవర్గంలో అదృష్టం ఏంటంటే పాయకరావుపేట నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీకి కంచుకోట. కంచుకోట ఎంత కంచుకోట అంటే తెలుగుదేశం పార్టీ ఎఫిలియేటెడ్ ఎవరితో కలిసినా కూడా, ఎవరు వచ్చినా కూడా ఆ పార్టీకి ఓటేయడం, ఆ పార్టీని నెగ్గించుకోవడం మాత్రమే బాధ్యత. అక్కడ అనిత ఉందా, కాశీనాయుడు ఉన్నారా, వెంకటేష్ ఉన్నారా, ఇవన్నీ కాదు. అక్కడ అధిష్టానం చెప్పిన గుర్తుందో లేదో చూసుకుంటారు, ఆ సైకిల్ ఉందా ఏముందన్న చూసుకుంటారు, దాని మీద నొక్కి బయటకు వచ్చేస్తారు. మీరందరూ కూడా ఎంత ఇచ్చారంటే మొన్న ఎలక్షన్స్ లో ఎప్పుడూ కూడా చరిత్రలో లేనంతగా సుమారుగా 44,000 మెజార్టీని మీ అందరి ఆడబిడ్డగా నన్ను ఆదరించి నన్ను గెలిపించిన పరిస్థితి కూడా. ఆ రోజు అనుకున్నా మెజార్టీ పెరిగే కొద్దీ ఆనందం కన్నా బాధ్యత ఎక్కువ పెరిగింది. ఓ పక్క ఆ బాధ్యతతో కూడా ఈ రోజు మీ అందరి సహాయ సహకారాలతో, మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు మీరందరూ అమ్మ గెలమ్మ, మినిస్ట్రీ ఇవ్వాలి, మినిస్ట్రీ ఇవ్వాలి మీరందరూ కోరుకున్నారు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అందరూ మోడీ గారు అందరూ ఆశీర్వదించి హోమ్ మినిస్ట్రీ ఇచ్చారు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడం అనేది కంపల్సరీగా చేయగల నమ్మకం నాకుంది. చేయగలిగే సపోర్ట్ కూడా మీరందరూ ఇస్తున్నందుకు కూడా నేను మీ అందరికీ కూడా నేను thanks చెప్పాలి ప్రత్యేకంగా. అయినప్పటికీ కూడా ఈ రోజు ప్రత్యేకంగా పాయకరావుపేట మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే పాయకరావుపేట అనేది ఒక హ్యాపెనింగ్ కాన్స్టిట్యుయెన్సీ. ఈ రోజు పాయకరావుపేటలో ఒక పక్క రైతులకు ఉపయోగపడేట్టుగా వ్యవసాయం అభివృద్ధి చెందాలి, ఒక పక్క పరిశ్రమలు అభివృద్ధి చెందే పరిస్థితి కూడా ఈ రోజు కనిపిస్తా ఉంది. ఈ రోజు ఆర్సెల్ మిట్టల్ లాంటి స్టీల్ ఫ్యాక్టరీలో ఈ రోజు మన పాయకరావుపేట నియోజకవర్గంలో నక్కపల్లి దగ్గరికి వచ్చి సుమారుగా 1,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు రాసి పెట్టుకోండి, 2028 నాటికి ఫస్ట్ ఫేజ్ కూడా పూర్తయి ఎంప్లాయ్మెంట్ సుమారుగా 20,000 మంది ఎంప్లాయ్మెంట్ కూడా అక్కడ ఉద్యోగాల్లో పనిచేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒక పక్క నుంచి బల్క్ డ్రగ్స్ కానీ, ఒక పక్క నుంచి ఇవన్నీ ఒక పక్క అయితే, ఒక పక్క నుంచి మనకి వ్యవసాయానికి సంబంధించి ఈరోజు నేను సందర్భాల్లో చెప్పా, కోటవరట్లకి కూడా ఒక పల్ప్ కేంద్రం కానీ, పల్ప్ తీసే కేంద్రాలు కానీ, ప్రాసెసింగ్ యూనిట్ ఏదైనా ప్రాసెసింగ్ యూనిట్ చేసే పరిస్థితి బాధ్యత కూడా మేము తీసుకున్నాం. దానిలో భాగంగానే అక్కడ కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇవన్నీ కాకుండా ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అంటేనే ఈరోజు పెట్టింది పేరుగా మన ఎన్డీఏ కూటమిని చెప్పుకోవాలి. ఈ రోజు వాళ్ళు చేసిన తప్పిదాలు ఒకటి ఒకటి బయటకు వస్తా ఉంటే, వైఎస్ఆర్సీపీ చేసిన తప్పిదాలు ఒకటి ఒకటి బయటకు వచ్చి వాళ్ళందరూ కూడా ఈ రోజు జైలుకి వెళ్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి భయపడి తిరిగి ఎటువంటి నెపాలు వేయాలో తెలియక కొంతమంది చేత బయటకు తీసుకొచ్చి బూతులు తిట్టిస్తాడు, కొంతమంది చేత బయటకు తీసుకొచ్చి సంక్షేమ కార్యక్రమాలు అందట్లేదని చెప్పి లేనిపోని అభాండాలు వేసే పరిస్థితి. ఈ రోజు మేము చెప్పింది చెప్పినట్టుగానే 4,000 రూపాయలు పెన్షన్ చేసాం. అతనిలాగా 5 సంవత్సరాలు తీసుకోలేదు 1,000 రూపాయలు పెంచడానికి. 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు వెంటనే చేసాం. చేసి ఈరోజు ప్రతి ఒక్క దగ్గర కూడా పెన్షన్ 4,000 రూపాయలు ఇంటింటికి వెళ్ళి.